Hi guys, welcome back to our channel. అందరూ బాగున్నారా? మేము కూడా బాగానే ఉన్నాం. మీరు ఎలా ఉన్నారు ఏంటంది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో పదండి, ఇంకా లేట్ చేయకుండా vlogలోకి అయితే వెళ్దాం. సో ఈవినింగ్ వచ్చేసి బన్నీ నేను మా హస్బెండ్ ఒక రీల్ చేద్దామని చెప్పి అయితే బయలుదేరాము. యాక్చువల్గా ఉగాది షాపింగ్కి దానికి కూడా వెళ్ళాము. కంటిన్యూషన్ vlog ఉంటుంది, చూస్తూ ఉండండి. ఫస్ట్ అయితే మేము రీల్ చేద్దామని చెప్పేసి అనుకున్నాము. ఈలోగా బయలుదేరుతుంటే మా శ్రీయాన్షి పాప ఏమో నేను వస్తా నేను వస్తా పెద్ద గోల చేసింది అనమాట. ఇంకా ఆశ్రిత్ అయితే అమ్మ దగ్గర ఉన్నాడు. ఇంకా శ్రీయాన్షిని తీసుకొని మాకు రావాల్సి వచ్చిందనమాట. రీల్ చేసేసిన తర్వాత ఆకలి వేస్తుందని చెప్పేసి ఇక్కడ ఆగాము. ఇక్కడ పునుగులు, బజ్జీలు, అలాగే మిరపకాయ బజ్జీలు రకరకాలు ఉన్నాయి. అయితే శ్రీయాన్షి పాపను రావద్దే వద్దే అంటే వచ్చింది. వచ్చేసి నిద్రపోతుంది అనమాట ఇప్పుడు. ఇంకా నేనైతే ఇక్కడ తింటున్నాను. ఫస్ట్ అయితే ఒక ప్లేట్ పునుగులు తీసుకున్నాము. దీంట్లో రెడ్ కలర్ చట్నీ అండ్ ఈ చట్నీ ఇచ్చారు. తర్వాత ఇవి కూడా తీసుకున్నాము. ఇవి మిల్ మేకర్ పకోడా అనమాట. ఈలోపు అమ్మ కాల్ చేసి ఇలాగ పండగ వస్తుంది కదా, ఎల్లుండే కదా ఉగాది పండుగ, పిల్లలిద్దరికీ కూడా బట్టలు తీసుకోవాలని చెప్పేసి అందనమాట. సరే అని చెప్పి వెళ్దాం అనుకున్నాము. ఇంకా మేము ఎలాగో ఇక్కడ దగ్గరలోనే ఉన్నాం కదా అని చెప్పేసి అమ్మని ఆశ్రిత్ని అయితే రమ్మన్నాం అనమాట. బయలుదేరి ఈలోపు మేము తింటూ ఉంటాము, మీరు వచ్చేసేయండి అంటే సరే అంది. మా హస్బెండ్ ఏమో నేను ఇంకా రాను, మీరు వెళ్ళండి, నేను ఇంటికి వెళ్ళిపోతాను అని చెప్పేసి అమ్మ వాళ్ళు వచ్చేదాకా ఉండి ఈయనైతే ఇంటికి వెళ్ళిపోయారు. మేమైతే ఇక్కడ మిరపకాయ బజ్జీ తీసుకున్నాము. శ్రీయాంశి పాపకి ఒక చిన్న పునుగు ముక్క పెట్టింది, చిన్నది పెడితే అదేమో నోట్లోనే పెట్టుకుని కదపకుండా కూర్చుని ఉంది. అంటే మెలకు వస్తుందేమో అని పెట్టింది అనమాట. లేవలేదు, చాలాసేపు పడుకొని ఇంకా మేము ఈ మాల్ దగ్గరికి వచ్చేసరికి అప్పుడు లేచిందనమాట. ఇంకా లేచిన తర్వాత మేమైతే చూస్తున్నాము. అయితే ఇప్పుడు సమ్మర్ కదా, సమ్మర్లో వేసుకునే డ్రెస్సెస్ లాంటివి బాగుంటాయి కదా అని చెప్పేసి చూసాము. ఇంకా అమ్మ అయితే ఇక్కడ కొన్ని టీ షర్ట్స్, ప్యాంట్స్ శ్రీయాంశి పాపకు చూస్తుంది అనమాట. ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఇవే తీసుకున్నాము. ఇంకా ఇక్కడ కొన్ని ప్యాంట్స్ ఉన్నాయి. శ్రీయాంశి పాప సైజ్ ఏమున్నాయి ఏంటి అని చెప్పేసి అన్నీ చూసుకుంటున్నాము. అండ్ విడివిడిగా ప్యాంట్స్ విడిగా అండ్ టీ షర్ట్స్ విడిగా అనమాట. వాటి మ్యాచింగ్ చూసుకుని అయితే తీసుకుంటున్నాము. మా శ్రీయాంశి పాప వచ్చేసి అటు ఇటు తిరిగి ఆ గౌను ఈ మిడ్డీ పెట్టుకుని నాకు ఇది బాగుంది అది బాగుంది అని చెప్పేసి దాని షాపింగ్ అదే చేసుకుంటుంది. ఇంకా ఇక్కడైతే ఒక టాప్ బాగుందని చెప్పి వేసి చూసాను, ఒక టీ షర్ట్, బట్ ఇది కొంచెం లూజ్ అయింది. ఆశ్రిత్కి వచ్చేసి స్పైడర్ మ్యాన్ అంటే బాగా ఇష్టం అండి. మరి మీ ఉగాది షాపింగ్ ఇంతకీ అయిందా లేదా అడగడం మర్చిపోయాను. ఆశ్రిత్కి స్పైడర్ మ్యాన్ అంటే బాగా ఇష్టం. స్పైడర్ మ్యానే కాదు, ఇంకా హల్క్, ఈ సూపర్ హీరోస్ ఇవి అంటే ఇప్పుడు మగపిల్లలందరూ అవే చూస్తారు కదా, మ్యాక్సిమం అవే చూస్తారు, ఒకళ్ళిద్దరు కాదు. వాడికి కూడా బాగా ఇష్టం అనమాట అందులోనూ. ఇంకా వీడేం చేశాడంటే నాకు ఈ స్పైడర్ మ్యాన్ కావాలని చెప్పేసి తీసుకున్నాడు. అది టీషర్ట్ కూడా క్వాలిటీ బాగుంది, దానికి ప్యాంట్ కూడా వచ్చింది. ఆ సెట్ తీసుకున్న తర్వాత ఇంకా ఇంకో 2 టీ షర్ట్స్ అయితే చూస్తున్నాను అనమాట. ఏ కలర్ బాగుంది ఏంటి, వాడి దగ్గర లేనివి ఉన్నాయా లేదా అని చెప్పేసి మొత్తానికి ఇంకో 2 టీ షర్ట్స్ కూడా తీసుకుని <clears throat> ఈ షార్ట్స్ టైప్లో ఉన్నాయి, 3/4 టైప్లో. వాటికి సెట్స్గా ఇవి సపరేట్గా తీసుకోవాలి. అంటే ఏం లేదు, ఇవి సమ్మర్కి వేసుకోవడానికి బాగుంటాయి కదా అని చెప్పేసి అమ్మ బన్నీ అయితే ఇవి అన్నారనమాట. నార్మల్గా ఒక డ్రెస్ తీసుకోవటం కన్నా సమ్మర్కి వేసుకున్నట్టుగా సమ్మర్ వేర్ ఉన్నట్టుగా ఉంటుంది కదా అని చెప్పేసి ఇవి. ఇంకా ఉగాదికి వేసుకోవటానికి కూడా దానికి సూట్ అయ్యేలాగా ఒక సెట్ ఉంది. సో ఇక్కడ తీసేసుకుని మేమైతే లిఫ్ట్ ఎక్కేసాము. మా శ్రీయాంశి పాప ఇక్కడ భరతనాట్యం కడుతుంది. ఒకసారి నుంచో అమ్మ ఫోటో తీస్తానంటే ఒక చోట కూడా ఇది ఈ డ్యాన్స్ వచ్చేసి ఏదో షార్ట్ వీడియోలో దయ్యం వేసింది అనమాట. ఆ డ్యాన్స్ అస్సలు మర్చిపోకుండా తెగేస్తుంది మా శ్రీయాంశి పాప. వేస్తుంటే నాకు ఫుల్ నవ్వు వస్తుంది ఆ డ్యాన్స్ వేస్తుంటే. ఇంకా ఈ వీడియోలో సరిగ్గా లేదు కానీ ఇంకా మేము తీసేసుకుని బయటకు వచ్చి ఈయనకైతే రింగ్ ఇచ్చాను. తను వచ్చి మమ్మల్ని అయితే ఇంటికి దింపేశారు. ఇంకా అమ్మ వాళ్ళు అలా వెళ్ళిపోయారు అనమాట. ఇంకా నైట్ డిన్నర్లోకి మా హస్బెండ్ వచ్చేసి పూరి చేయమని చెప్పారండి. పూరిలోకి ఈ ఆలు ఉల్లిపాయ వేసి కర్రీ ఉంటుంది కదా శనగపిండి, ఆ కర్రీ అనమాట. ఈ పూరి వచ్చేసి ఏంటంటే మైదా పిండి ఇవేమి కలపకుండా బాగా పొంగాలి అంటే నేనైతే ఇక్కడ వచ్చేసి వెంకీస్ చపాతీ అండ్ పూరి మిక్స్ అయితే తీసుకున్నానండి. దీంతో మనం చపాతీ పూరి రెండు చేసుకోవచ్చు. ఇప్పుడు పూరి బాగా పొంగేలా రావాలంటే నేను ఎలా కలుపుకున్నాను అనేది చేస్తున్నాను. అంటే మీకు వచ్చే ఉండొచ్చు, బట్ ఈ పిండితో ఎలా వర్కౌట్ అవుతుంది ఏంటన్నది మీకు చూపిస్తున్నాను. ఇది గోరువెచ్చటి నీళ్లు లేదంటే పాలతో కలుపుకోవచ్చు. కొంచెం సాల్ట్ వేసుకుని తగినంత, అలాగే కొంచెం షుగర్ కూడా వేసుకోవాలండి. ఒక 2-3 చిటికెళ్ళు షుగర్ కూడా వేసుకోవటం వల్ల మనకేం స్వీట్ రాదు, అంత తక్కువ వేసుకుంటే బాగా పొంగుతాయి పూరీలు అని చెప్పేసి విన్నాను అనమాట. అలాగే బాగా పొంగాయండి నిజంగా, పాలతో కలిపినా సరే చాలా బాగా పొంగాయి అండ్ బాగా స్మూత్ ఉన్నాయన్నమాట. ఇది vitamin chapati and puri mix అండి. ఇందులో వచ్చేసి యాక్చువల్గా రాగులు, జొన్నలు, ఇంకా వెజిటేబుల్స్, వీట్ 100% న్యాచురల్గా తయారు చేయబడింది అనమాట. ఇది చాలా హెల్తీ మనకు పిల్లలకి ఎదుగుదలకు కానివ్వండి. ఇది నేను ఒక షార్ట్ వీడియో మార్నింగ్ అప్లోడ్ చేశాను. సో అందులో క్లియర్గా తెలియకపోతే ఇందులో ఇప్పుడు మనం ఎలాగో ప్రాసెస్ చేస్తున్నాం కాబట్టి చెప్తున్నాను అనమాట. సో ఇది వచ్చేసి ఇప్పుడు షుగర్ పేషెంట్స్కి షుగర్ కంట్రోల్లో ఉండటానికి ఉపయోగపడుతుంది. అలాగే పెద్దవాళ్ళకి నార్మల్గా హెల్తీగా ఉండటానికి, షుగర్ కంట్రోల్లో ఉండటానికి, పిల్లలకి ఎదుగుదల హైట్ అవి ఇంప్రూవ్మెంట్ ఉండడానికి అది బాగా ఉపయోగపడుతుంది అనమాట. సో ఈ చపాతీని మనము పూరి పిండి ఉందనుకోండి, ఇప్పుడు మనం మైదా కలిపేసుకుంటాం. అందులో ఇప్పుడు పూరి మిక్స్ అని బయట వస్తుంది, దాంట్లో మైదా ఖచ్చితంగా కలుస్తుంది. బాగా పొంగాలన్నా ఇలా రావాలన్నా ఓన్లీ గోధుమ పిండితో అన్నిసార్లు వర్కౌట్ అవ్వదు. బట్ దీనికి అదేం అవసరం లేదనమాట. న్యాచురల్గానే మా వాళ్ళు ప్రిపేర్ చేసి ఇచ్చారు. దీంట్లోకి ఇంకా ఈ ముద్దను అయితే కలిపేసి ఒక పక్కన పెట్టేసాను నేను. పెట్టేసి ఇప్పుడు కర్రీ చేస్తున్నాను అనమాట. చాలా సింపుల్గా అండ్ కారం లేకుండా చేద్దామని చేస్తున్నాను. శ్రీయాంశి పాప ఎటు కర్రీ తినదు, బట్ ఆశ్రిత్ ఏమైనా తింటాడేమో అని చెప్పేసి ఇలా చేస్తున్నాను అనమాట. ఆశ్రిత్ కర్రీ ఉండాలి, అందులో కారం ఉంటే మళ్ళీ తినడు కదా.
సో కొంచెం మినపప్పు ఆవాలు వేసేసి పోపు పెట్టేశాను. ఒక ఎండుమిర్చి వేసాను అంతే, 2 పచ్చిమిర్చి వేసా. ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇదిగోండి ఇలాగ బంగాళదుంపలు అయితే ముందే కట్ చేసి పెట్టుకున్నాను. ఈ బంగాళదుంప ముక్కలన్నీ కూడా వేసేసుకుంటున్నాను. ఇవి వేసేసుకుని కొంచెం వాటర్, సాల్ట్, పసుపు వేసుకుని కుక్కర్ పెట్టేసుకున్నానండి. విడిగా ఉడకబెట్టాలంటే చాలా టైం తీసుకుంటుంది కదని చెప్పేసి కుక్కర్లో ఒక 2 విజిల్స్ ఇచ్చేస్తే అయిపోతుందని కుక్కర్ అయితే పెట్టుకున్నాను అనమాట. కొంచెం సాల్ట్, పసుపు వేసి వాటర్ వేసేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకోవాలి, చిన్న చిన్న అల్లం ముక్కలు, బట్ నేను వేసుకోలేదనమాట. కరివేపాకు ఇంట్లో అయిపోయింది, ఇంకా అల్లం ముక్కలు అవి ఘాటు ఎక్కువ అవుతుందేమో అని చెప్పి వేయలేదు, బట్ వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. సో ఇదివరకు ఏంటంటే నాకు బాగా స్పైసీగా తినాలి, కారం వేసుకోవాలని ఇంట్రెస్ట్ ఎక్కువ ఉండేది. ఇప్పుడు వచ్చేసి పిల్లలు ఎంత కారం వేస్తున్నా సరే తినటం లేదు, ఎంత తక్కువ వేస్తున్నా సరే తినటం లేదనమాట. ఏదో ఒక వంక పెడుతున్నారు. ఆశ్రిత్ కూడా ఈ మధ్యన పెద్దగా కారం తినడానికి అసలు ఇంట్రెస్ట్ చూపించట్లేదు. చాలా తక్కువగా లైట్గా ఉండాలి వాడికి, లేదంటే తినడం మానేస్తున్నాడు అనమాట. శ్రీయాంశి పాప అసలు తగిలితేనే తినటం లేదు. అలా తయారు అంటే ఎదిగే కొద్దీ బాగా చిన్నప్పుడు అయితే కారం తినేవారు, నాకు అదే ఆశ్చర్యంగా ఉంది. అంటే లైట్గా కారం అది కూడా అలవాటు చేశాను అనమాట. నేను చేయకుండా అయితే పెంచలేదు, కొంచెం కొంచెం కారం తగిలించడం అలా అలవాటు చేశాను. ఏమనేవారు కాదు. ఇప్పుడు ఏంటో మరి కొంచెం ఎదిగే కొద్దీ ఇలా తినను అని చెప్పి అంటున్నారు అనమాట. అందుకే వాళ్ళని దృష్టిలో పెట్టుకొని చేయడం. ఇంకా పూరీని ఒత్తేటప్పుడు లైట్గా ఆయిల్ రాసి ఒత్తితే ఇలా చక్కగా పొంగించి చూసారా. హైలో పెట్టుకుని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ పూరి పొంగలేదు, సెకండ్ పూరి నుంచి మంచిగా పొంగాయి. ఇంకా అన్నీ కూడా పొంగాయండి బాగా. సో హై ఫ్లేమ్లో పెట్టాను, అందుకే కొంచెం కలరింగ్ ఇది అయితే డార్క్గా వచ్చింది పూరి ఒకటి. సో మళ్ళీ లో ఫ్లేమ్లో పెడితే బాగా పొంగదేమో అని చెప్పి అన్నీ హై ఫ్లేమ్లో పెట్టే మళ్ళీ ఇంకో పూరి ఒత్తేలోపు ఒత్తడం వేసేయడం చేశాను, ఇంకా ఆరబెట్టలేదు నేను. సో ఈలోపు పక్కన వచ్చేసి శనగపిండి రెడీ చేసుకుంటున్నాను. కొంచెం వాటర్లో వేసేసుకుని ఉండలు లేకుండా కలిపేసుకుంటే అది కుక్కర్ విజిల్స్ వచ్చేసింది కదా, దాంట్లో వేసేసి సాల్ట్ అవి అడ్జస్ట్ చేసి ఇంకొంచెం దగ్గర ఉడకనిచ్చేస్తే సరిపోతుందన్నమాట. ఇంకా కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇందులో కారం పెద్దగా లేదు కాబట్టి పిల్లలకి బాగా నచ్చుతుంది. కర్రీ టేస్ట్ ఓకే కానీ కారం ఉండాలనిపించింది నాకైతే చెప్పకపోవడమే. ఇంకా ఇదైతే ఇలా కంప్లీట్ అయిందండి. ఇంకా అటుపక్కకి ఒక గిన్నెలో వచ్చేసి మార్నింగ్ చేసిన పులుసు మిగిలింది, అదైతే అలా పక్కన తీసి ఉంచానమాట. ఇక్కడ ఇంకా పూరి అయితే పెట్టేస్తున్నాను ప్లేట్లో. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చిందండి, చాలా స్మూత్గా ఉన్నాయి. ఇది 500 గ్రామ్స్ ప్యాకెట్ వచ్చేసి 80 రూపీస్ పడుతుందండి. 80 రూపీస్ ప్యాకెట్ తీసుకుంటే 250 గ్రామ్స్ ప్యాకెట్ ఫ్రీ అనమాట మనకు. వీళ్ళ స్టోర్ అది కూడా ఏంటంటే మాకు కొంచెం ఇంటికి దగ్గరలోనేనండి. హెల్తీగా చేయాలి అని చెప్పేసి వీళ్ళైతే ఈ బిజినెస్ స్టార్ట్ చేశారనమాట. మీకు కూడా ఎవరైనా హెల్తీగా తినాలి, హెల్తీగా ఉండాలి, చపాతీ పూరి కానివ్వండి, మైదా మేము వాడము, మంచిగా ఉండాలి మాకు అనుకున్నా, లేదంటే పిల్లలకి కూడా మంచిగా ఆరోగ్యంగా ఎదగాలన్నా సరే ఇదైతే ట్రై చేయండి. దీంతో చపాతీ కూడా వేసుకోవచ్చు. నేను పూరి ఒకటే చేశాను కానీ ఈరోజు చపాతీ కూడా మంచిగా చేసుకోవచ్చు అనమాట. ఎలాగో తక్కువ ప్రైజే కాబట్టి ట్రై చేయాలి అనుకుంటే నేను కామెంట్ సెక్షన్లో నెంబర్ ఇస్తాను, ఆర్డర్ చేసుకోండి. Bye bye guys, see you in the next vlog.